మొన్న వాన వచ్చే కదా, వానకు వచ్చేసి మా ఇంటికాడ ఒకటి పాము మాదిరి కింద పడింది. మొన్న వాన వచ్చే కదా, వానకు వచ్చేసి మా ఇంటికాడ ఒకటి పాము మాదిరి కింద పడింది, ఇంత పాము మాదిరి. అది నాకు కరిచింది. కరిస్తే నేను డాక్టర్ కాడికి పోయినా, అది ఏమన్నా ఇంజక్షన్ వేయించుకున్నాం అనుకుంటే దానికి ఇంజక్షన్ ఏం లేదంట. ఒకరికి నువ్వు కొరికేదన్నా కానీ ఇట్లా గీడితే గినా అది విరుగుడు అనేది పోతాదంట. అట్లా రెండు కొరుకు.
వద్దు, మాకేం చేద్దాం? మమ్మల్ని ఆ స్వామి ధర్మాసుపత్రి పో సూదేస్తారు.
లేవంట.
మమ్మల్ని ఆ స్వామి ధర్మాసుపత్రి పో సూదేస్తారు.
లేవంట దానికి. ఇట్లా కొరుకుతే చాలంట. దానికి ఇట్లా కొరుకుతే చాలంట. ఆ పాము నాకు కరిచింది. హాస్పిటల్ పోయినాను. హాస్పిటల్ పోతే దానికి ఇది లేదంట, అంటే దానికి ఇదేం లేదంట. అది నాకు కరిచింది కదా, నేను ఒకరికి అట్లా కరుస్తే గినా వెళ్ళిపోతా. ఇప్పుడు ఇది నీకేమైనా చెయ్యి ఇస్తే అట్లా ఊరికి అట్లా ఇక్కడ తేపెద్దాం.
వద్దు, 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 అవసరం లేదు. నేను నన్ను కడతావు? ఎవరినన్ను ఎవరన్నా తింటావు, ఎవరిని కడతావు? నన్ను కడతావు? ఎవరినన్ను ఎవరన్నా తింటావు, ఎవరిని కడతావు?
ఒరే ఒరే, నీ లెక్కల్ని ముక్కలు చేసి కుక్కలకయ్యా. ఎంత దూరం ఆలోచించావురా?
అట్లా కాదు పెద్దమ్మా, నీకు వస్తాది, నువ్వు ఎవరికైనా ఖర్చు అంతే.
ఎవరన్నా మాకు వద్దు నాయనా.
ఉన్నీలే పెద్దమ్మా.
ఓయ్, వద్దా.
పెద్దమ్మా, పెద్దమ్మా.
ఓయ్, వద్దా.
పెద్దమ్మా. పెద్దమ్మా.
ఓయ్, వద్దా.
పెద్దమ్మా.
బా, నాకు
ఇట్లా కరుస్తా పెద్దమ్మా.
అంత సీన్ లేదు, వద్దా.
లేదు పెద్దమ్మా, సన్న కథ. ఇట్లా కరుస్తా పెద్దమ్మా.
అంత సీన్ లేదు, వద్దా.
లేదు పెద్దమ్మా, సన్న కరుస్తా.
పాప,
అయ్యో, అంటే నీకు వద్దా? వేరే వాళ్ళకి కరుసునా? వేరే వాళ్ళకి కరుస్తా.
ఎవరన్నా కట్టు, ఆ బంగారు బయలు కట్టుకో.
వాళ్ళకి కరుసునా? ఓకేలే పెద్దమ్మా. ఎప్పుడైపోతుంది పెద్ద కార్తీక మాసం ఇది? బేస్తవారం అవుతుంది. ఇంకా నాన్నాళ్ళు ఉందే? ఏం లేదు పెద్ద, మొన్న వానలు పడినాయి, మొన్న వానలు. అదేందో ఇంత పురుగు, ఇంత పాము మాదిరి ఉండేది, పైనుంచి కింద పడింది. అది కరిసింది నాకు. కరిసింటే డాక్టర్ కాడికి పోతే దానికి ఏమి ఇంజక్షన్లు ఏమి వేయరంట. అదే నేను ఎవరికైనా అట్లా గిచ్చిండేది కానీ ఇట్లా కొరికితే పోతాది అన్నారు పెద్ద. అట్లా కొరికేది కానీ ఇట్లా ఇట్లా ఉరికి అట్లా గిచ్చితే.
అవునులే. ఎవరు గిచ్చు పోయి.
వాడు ఎవరు ఇచ్చు పోయి.
ఆ?
ఎవరు ఇచ్చు అంటే.
ఎవరు అడిగినా ఒప్పుకోలే.
మరి ఎవరు ఒప్పుకుంటారు? మరి ఎవరు ఒప్పుకోరు?
ఆ?
ఎవరు ఒప్పుకుంటారు అట్లా?
చూడు పెద్ద, ఎట్లా ఏమన్నా.
మనం అట్లా కొరికి.
డబ్బులు ఇస్తాలే పెద్ద.
డబ్బులు కాదు, 10,000 ఇచ్చినా మనకు పోయి, 10,000 ఇచ్చినా పోయి.
ఏమి?
అట్లా.
ఆ ఊరికి అట్లా అంటా అంతే.
ఏమొద్దు, వద్దు వద్దు.
ఊరికే పోతారు అది.
ఊరికే పో.
ఏనా?
ఏం మాట్లాడు?
మరి అట్లా పని ఎవరు చేయించుకుంటారు నీకు?
ఆ?
అట్లా పని ఎవరు చేయించుకుంటారు? పో.
ఊరికే వాడితే పొద్దు పోయి ఊరికే
పో.
ఏంది కాదు, దాంతో ఏమి?
కాదు పెద్ద, ఊరికి అట్లా.
పోతావు.
ఊరికి అట్లా అంటా పెద్ద. ఏమి కాదు అసలు, నీకు నొప్పి కాదు, ఏం కాదు, ఊరికే.
ఏమొద్దు, పోవయ్యా.
పెద్ద, అయ్యో.
బాగలేదు, ఊరికే ఏం ఊరికే ఉంటావు అని మమ్మల్ని అరిపే దూకేమో.
అట్లా కాదన్నా.
పోతావు లేదు మళ్ళీ మేము
అవతారం చేస్తా
అన్నా, రెండు పాములు కింద పడినాయి. రెండు పాములు కింద పడినాయి. ఏం లేదన్నా, మొన్న వాన పడింది. వాన పడితేనే మా ఇంటికాడ రెండు పాములు పడినాయా, నాకు కుట్టింది, కరిసింది. కరిస్తేనే పోయి డాక్టర్ దగ్గరికి వెళ్ళిపోయినా. బిరింగా సూది వేయించుకుందాం, అట్లా వేయించుకుందాం, ఇట్లా అని పోతే డాక్టర్ ఏమన్నాడంటే, ఏం కాదు పో, ఏం కాదు పో, ఎవరినైనా ఒకరిని కొరుకుపో చాలు, పోతుంది. పోతుంది. దాని ఒకసారి కొరుకుతా అన్న, ఒకసారి కొరుకుతా అన్న. అంటే డాక్టర్ చెప్పినాడు ఎవరన్నా, అంటే డాక్టర్ చెప్పినాడు ఎవరన్నా.
పద్ధతి లేకుండా మాట్లాడతావు నువ్వు? పద్ధతి లేకుండా మాట్లాడతావు నువ్వు? పద్ధతి లేకుండా మాట్లాడతావు నువ్వు?
ఊరికనే కొరుకు, ఊరికనే కొరుకుపో అన్నాడు.
ఏం నేను కొరకమని చెప్పా కదా. ఎవరు?
ఏం కాదు పో, ఊరికనే కొరుకుపో.
ఎవరికో కొరుకోపో, మనకేం మనకేం అవసరం కొరకే వచ్చి?
ఒకసారి కొరుకుతా అన్న.
ఎవరికి కావాలి, ఎవరు కావాలంటే వాళ్ళు కొరుక్కో.
కాదు, అట్లా కాదు, ఏం కాదంటలే.
ఏం కాదంటే మాకు కూడా ఏం అవసరం లేదు.
కొరుకుతా అన్న.
ఏం?
ఒకసారి కొరుకుతా.
ఏ ఎవరు నన్ను ఇట్లా మాట్లాడుతున్నా?
కొరుకుతా ఒకసారి.
ఊరికే పోరా.
ఎట్లు మాట్లాడుతున్నావా?
కొరుకుతానంటే ఎవరన్నా కొరికించుకోడానికి రెడీగా ఉంటారా? పోనా.
అట్లా కాదన్న, ఏం కాదులే.
ఎవరికి డాక్టర్ ఎవరు చెప్పినా వాళ్ళు కొరుకోపోరా.
ఏం కాదులే, ఊరికనే ఊరికనే కొరుకుతా.
ఏం అవసరం లేదు ఇక.
నువ్వు ఊరికనే కొరుకుతా అన్న. అట్లా కాదన్నా, నేను ఏమన్నా అంటే నో.
డాక్టర్ తక్కువ అంటే ఎవరు నువ్వు ఏం కాదు, ఎవరు పోయి ఎవరన్నా కొరుకుని వేరే అన్నాడు.
అట్లా కాదు, ఏం కాదు, ఊరికనే కొరుకుతా అంతే.
ఎవరు?
ఒకసారి.
ఎవరు?
నీకు కొరుకుతాలే, 5 నిమిషాలు. కాదు, ఏం కాదు, ఒకసారి కొరుకుతా అంతే.
ఏంటి కొరుకుతా నువ్వు? ఎవరు కొరికా కానీ?
అట్లేం కాదు, డాక్టర్ ఏమన్నాడంటే
ఫోన్ చేస్తా ఉంటే పోలీసులకి.
అట్లా కాదన్నా.